Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 42. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కృష్ణ చెప్పింది విన్న శివ ముందు ఒప్పుకోకపోయినా తర్వాత కృష్ణ క్యూట్గా ఫేస్ పెట్టి రిక్వెస్ట్ చేయడంతో ఓకే హెల్ప్ చేస్తాను అని చెప్తాడు. తర్వాత ఏం చేయాలి, ఎలా చేస్తే కృష్ణ కోరిక తీరుతుందబ్బా అనుకుంటూ ఆలోచిస్తూ బుర్ర బద్దలు కొట్టుకుంటాడు శివ. కొంచెంసేపు ఆలోచించి చించి ఏదో ఉపాయం తట్టిన వాడిలా కృష్ణ వైపు చూసి నవ్వుతూ తనకి దగ్గరగా జరిగి తనకి వచ్చిన ఐడియా గురించి చెప్పి ఎలా ఉందిరా అంటూ నవ్వుతాడు. శివ చెప్పిన ప్లాన్ విన్న కృష్ణ హ్యాపీగా ఫీల్ అయ్యి thanks రా, బాగుంది అని చెప్తాడు. వీళ్ళు ఇలా గుసగుసగా మాట్లాడుకోవడం గమనించిన పండు ఫ్రెండ్, ఏంటండి మీలో మీరే ఏదో మాట్లాడుకుంటున్నారు, పైగా నవ్వుకుంటున్నారు, అదేదో మాకు చెప్తే మేం కూడా నవ్వుతాంగా అంటుంది. ఆ అమ్మాయి సడన్గా అలా అడిగేసరికి శివాకి కృష్ణకి ఏం చెప్పాలో అర్థం కాక ఒకరిని ఒకరు చూసుకుంటుంటారు. కృష్ణ వాళ్ళు ఏం మాట్లాడకపోయేసరికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో అనుకున్న పండు కృష్ణ వాళ్ళకి సారీ చెప్తూ, ఏంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళకి వాళ్ళకి ఎన్నో పర్సనల్ మాటలు ఉంటాయి, నువ్వు అలా అడగొచ్చా, తప్పు కదా అంటుంది. అది విన్న ఆమె ఫ్రెండ్, అయ్యో సారీ అండి అంటూ అంత సీక్రెటా, మాకు చెప్పకూడదా అని అడుగుతుంది. పండు ఫీల్ అయినట్టు అలా మాట్లాడి సారీ చెప్పడంతో కృష్ణ బాధగా పండుని చూస్తూ, అయ్యో ఇంత చిన్నదానికి మీరు సారీ చెప్పడం ఏంటండి అంటూ పండు ఫ్రెండ్ వైపు తిరిగి, మీరు అనుకున్నట్టు ఏం లేదండి, సీక్రెట్ ఏం కాదు, బిజినెస్లో ఏదో చిన్న సక్సెస్ వచ్చింది, మేము వేసిన టెండర్ ఓకే అయ్యేలా ఉందంట, ఇప్పుడే మా కంపెనీ మేనేజర్ మెసేజ్ పెట్టాడు, దాని గురించే వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, అదే విషయం నాకు చెప్తున్నాడు అంతే అని ఎప్పటికప్పుడు ఒక స్టోరీ చెప్పేస్తాడు కృష్ణ. కృష్ణ మాటలు విన్న శివ ఒక్క క్షణం స్టన్ అయ్యి నోరెళ్ళబెట్టి మరీ చూస్తాడు కృష్ణ వైపు. శివ ఫేస్ చూసిన కృష్ణ చిన్నగా నవ్వుకుంటూ ఏంరా అంతేగా అంటూ కన్ను కొడతాడు. ఆ మాటకి తేరుకున్న శివ మనసులో, నువ్వు మామూలోడివి కాదురా బాబు, ఇప్పటికిప్పుడు ఎంత చక్కగా కథని అల్లావు, నీకు హ్యాట్స్ ఆఫ్ అనుకుంటూ పైకి మాత్రం హాహా అంతే అంతే అంటూ ఓకేరా నేను వెళ్ళి అక్కడ మేనేజ్ చేస్తా అని కళ్ళతోనే సైగ చేస్తాడు. దానికి సమాధానంగా కృష్ణ ఓకే వెళ్ళు అన్నట్టు కళ్ళు ఆర్పుతాడు. నెక్స్ట్ మేనేజర్ దగ్గర నుండి కాల్ వచ్చినట్టు బిల్డప్ ఇస్తూ సరిగా వినపడడం లేదు అన్నట్టు హలో హలో చెప్పండి అంటూ, అయ్యో సిగ్నల్స్ లేనట్టున్నాయిరా, మాట కట్ అయిపోతుంది, మీరు తింటూ ఉండండి, నేను అలా వెళ్ళి కాల్ మాట్లాడేసి వచ్చి మీతో జాయిన్ అవుతాను అని చెప్పి ఆ కాల్ మాట్లాడడం కోసం పక్కకి వెళ్ళినట్టు వెళ్ళి తన ప్లాన్ని అమలు చేస్తాడు శివ.
కృష్ణ అక్కడ రెడీగా ఉంటాడు. శివ ఎప్పుడెప్పుడు ప్లాన్ని అమలు చేస్తాడా, తను పండు తిన్న ఫుడ్ని ఎప్పుడెప్పుడు తిందామా అని. శివ పక్కకి వెళ్ళడం, అక్కడ రెస్టారెంట్ మేనేజర్తో ఏదో మాట్లాడడం, అతన్ని ఒప్పించడం, నెక్స్ట్ తన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగిపోతుంది. 5 మినిట్స్ తర్వాత కృష్ణ మనసులో ఎంతో సంతోషపడిపోతూ పండు వైపు ప్రేమగా చూస్తూ తన దగ్గర ఉన్న ప్లేట్లో ఫుడ్ని తీసుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుని తింటూ, అబ్బా ఎంత టేస్టీగా మారిందే బంగారం, నువ్వు ఎంగిలి చేసేసరికి ఈ బిర్యానీ కూడా అమృతంలా ఉందే నాకు అనుకుంటూ లొట్టలేసుకుంటూ తింటూ ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా లాగించేస్తాడు. ఇప్పుడు అతని ఆనందానికి అవధులు లేవు. ఎంతో గొప్ప విజయాన్ని సాధించినంత సంబరపడిపోతున్నాడు. అతని ఆనందాన్ని చూసి శివ కూడా సంతోషిస్తూ అతను ఆ ఫుడ్ని అంత అపురూపంగా తినడం చూసి చిన్నగా నవ్వుకుంటాడు. తరువాత అతను వేసిన ప్లాన్కి అతనే మెచ్చుకుంటూ, నువ్వు సూపర్ రా, ఎంతైనా నీ బుర్రే బుర్ర, ఎంత మంచి ప్లాన్ వేసి పండు తినే ప్లేట్ని చేంజ్ చేసి కృష్ణ దగ్గరికి వచ్చేలా చేశావు అనుకుంటూ భుజం తట్టుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అసలేం జరిగిందంటే 10 మినిట్స్ ముందు శివ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఉన్నట్టుండి అతనికి ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చిందే తడవుగా ఇది ఎలా అయినా చెయ్యాలి అనుకుంటూ ఎవరి హెల్ప్ తీసుకుందామంటూ చుట్టూ చూస్తాడు. అప్పుడే అనుకోకుండా అతని కంటికి మేనేజర్ కనిపిస్తాడు. అంతే, అతన్ని చూసిన శివ కళ్ళు మెరుస్తాయి. ఎందుకంటే ఆ మేనేజర్ శివాకి తెలిసిన వ్యక్తి. సో తన పని ఈజీ అవుతుంది అనుకుంటూ నవ్వుకుని తన ప్లాన్ని కృష్ణకి చెప్పి కాల్ వచ్చినట్టు మాట్లాడుతూ మేనేజర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి మేనేజర్తో కొంచెం సేపు నార్మల్గా మంచి చెడు మాట్లాడి తరువాత తన ప్లాన్ చెప్పి హెల్ప్ చేయమంటాడు. దానికి మేనేజర్ ఒప్పుకోవడంతో తన ప్లాన్ని వెంటనే అమలు చేస్తాడు. అసలు ప్లాన్ ఏంటి అంటే, పండు వాళ్ళు డిన్నర్ చేసే టేబుల్ ఒక పక్కగా ఉంటుంది. అక్కడ వాళ్ళు కూర్చుని ఉన్న టేబుల్ దగ్గర ఉండే లైట్ని మాత్రమే ఆఫ్ అయ్యేలా చేస్తారు. అలా వాళ్ళ ఒక్క టేబుల్ దగ్గర మాత్రమే లైట్ ఆఫ్ అవ్వడంతో ఏంటి ఏం జరిగింది అన్నట్టు పండు తన ఫ్రెండ్స్ అందరూ చుట్టూ చూస్తూ ఉంటారు. అదే కరెక్ట్ టైం అనుకుని కృష్ణ పండు ప్లేట్ని తను తీసుకుని తను తింటున్న ప్లేట్ని ఎవరూ చూడకుండా పండు దగ్గర పెట్టేస్తాడు. ఇక్కడ కృష్ణ ప్లేట్స్ చేంజ్ చేసేసిన తరువాత కొంచెం సేపటికి నార్మల్గా ఏం తెలియనట్టుగా, అయ్యో ఇదేంటి మన ఒక్క టేబుల్ దగ్గరే ఇలా లైట్ పోయింది అంటూ, ఉండండి నేను వెళ్ళి కనుక్కుని వస్తాను అని చెప్పి పైకి లేవబోతాడు. తను పైకి లేచే టైంలో వాళ్ళ టేబుల్ దగ్గర ఉన్న లైట్ ఆన్ అవుతుంది. ఓ లైట్ వెలుగుతుంది అంటూ కూర్చుని మీరు తినండి అని చెప్తాడు. అప్పుడే వాళ్ళ టేబుల్ దగ్గరికి మేనేజర్ వచ్చి, సారీ అండి మీకు ఇబ్బంది కలిగించినందుకు, మీ టేబుల్ దగ్గర ఉన్న లైట్కి లూజ్ కనెక్షన్ అయింది, అందుకే ఇలా ఆఫ్ అయింది, ఏమీ అనుకోవద్దు మేడం, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాం అంటూ అతను కూడా తన స్టైల్లో నటించి వెళ్తాడు.
అతని మాటలు విన్న కృష్ణ పర్లేదు బానే మేనేజ్ చేశాడు మావాడు అనుకుని నవ్వుకుంటాడు చిన్నగా. అతని మాటలకి కన్విన్స్ అయిన పండు వాళ్ళు ఓకేలే అనుకుంటూ మళ్ళీ తినడంలో పడిపోతారు. పండు ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ఎందుకో తేడాగా అనిపిస్తుంది. ఏంటబ్బా ఇది, ఎందుకు ఇలా అనిపిస్తుంది నాకు అనుకుంటూ ఆలోచిస్తుంటుంది. అది గమనించిన కృష్ణ ఏంటి నా బంగారం ఇంతలా ఆలోచిస్తుంది, కొంపతీసి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ మేనేజ్ చెయ్యాలి అన్నట్టు పండు వైపు చూస్తూ ఏంటండి తినకుండా ఏదో థింక్ చేస్తున్నారు అని అడుగుతాడు. కృష్ణ మాటకి తేరుకుని అది ఏం లేదండి తింటున్నా అంటూ ఆ ఆలోచన అంతటితో వదిలేసి తినడం స్టార్ట్ చేస్తుంది. అలా వాళ్ళు తింటూ ఉండగా శివ వచ్చి వాళ్ళతో జాయిన్ అయ్యి తను కూడా తింటూ కృష్ణని చూసి ఆనందిస్తాడు. అలా శివ ప్లాన్ సక్సెస్ అయ్యి కృష్ణ పండు ఇద్దరు ఒకరి ఎంగిలి ఒకరు తిన్నారన్నమాట. అలా మాట్లాడుకుంటూ డిన్నర్ ఫినిష్ అయ్యాక పండు వాళ్ళు కృష్ణ వాళ్ళతో ఓకే అండి ఇంకా మేము బయలుదేరుతాం, ఇప్పటికే లేట్ అయింది, ఇంట్లో అమ్మ వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తుంటారు అని చెప్తారు. పండు వెళ్తాము అని చెప్పేసరికి కొంచెం బాధగా అనిపించినా ఈరోజు ఆమె ఎంగిలి చేసిన ఫుడ్ని తినే అదృష్టం వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే అండి టేక్ కేర్ అంటూ ఒకరికి ఒకరు బాయ్ చెప్పుకుని పండు వాళ్ళు అక్కడ నుండి బయటికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిపోయాక శివ ఏంట్రా బావా ఎలా ఉంది నా చెల్లి టేస్ట్ చేసిన ఫుడ్ అంటూ, అయినా ఎలా ఉంది అని అడగడం ఏంటి నా పిచ్చి కాకుంటే, నువ్వు ఒక్క మెతుకు వేయకుండా ప్లేట్ ఖాళీ చేస్తేనే తెలుస్తుంది ఆ ఫుడ్ ఎంత రుచిగా ఉందో అంటూ, ఏరా నేను అన్నది నిజమేగా అంటాడు కృష్ణని ఆట పట్టిస్తూ. కృష్ణ కొంచెం సిగ్గుపడుతూ అవునురా ఫుడ్ రుచిగా ఉండడం కాదు అమృతంలా ఉంది అని చెప్పి, ఇదంతా నీ వల్లే జరిగింది, thanks రా బావా, thank you so much అని చెప్తూ అతన్ని సైడ్ హగ్ చేసుకుంటాడు. ఏంటి థ్యాంక్స్లు ఓన్లీ వాడికేనా, నాకు ఏం లేవా అంటూ నవ్వుతూ వస్తాడు అక్కడికి మేనేజర్. మేనేజర్ని చూసి శివ అతన్ని కృష్ణకి పరిచయం చేసి వాళ్ళకి హెల్ప్ చేశాడు అని చెప్తాడు. దాంతో కృష్ణ మేనేజర్కి thank you boss అని చెప్పి మీరు చేసిన హెల్ప్ నేను లైఫ్లో మర్చిపోలేను అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. కృష్ణని అతని ఆనందాన్ని చూసిన మేనేజర్ చిన్నగా నవ్వుతూ it's okay boss, నాదేం ఉంది, అంతా వీడి ప్లాన్, నేను జస్ట్ చిన్న హెల్ప్ చేశాను అంతే, అయినా నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత హ్యాపీగా ఉన్నావో, నేను చేసిన చిన్న హెల్ప్ వల్ల ఒకరు ఎంత సంతోషిస్తున్నారు అంటే నాకు ఇంతకంటే కావాల్సింది ఏముంది, all the best of your love, next time ఇక్కడికి వచ్చేసరికి మీ లవర్ మీ లైఫ్ పార్ట్నర్ కావాలని కోరుకుంటున్నాను అంటూ వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. రెస్టారెంట్ బయట పండు అండ్ బ్యాచ్ వాళ్ళు పార్క్ చేసిన స్కూటీ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తుంటారు. ఈలోపు ఒక చిన్న పాప పండు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి తన చెయ్యి పట్టుకుని లాగి ఒక రెడ్ రోజ్ అండ్ కవర్ తన చేతిలో పెడుతుంది. కవర్ అండ్ రోజ్ చూసిన పండు, ఏంటి పాప ఇవి, ఎవరిచ్చారు నీకు అని అడుగుతుంది. ఆ పాప క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ, ఇవి నాకు అదిగో ఆ అంకుల్ ఇచ్చి నీకు ఇమ్మని చెప్పాడు అక్క అని చెప్తుంది తన చిట్టి వేలును ఒకవైపుకు పెట్టి చూపిస్తూ. ఆ పాప వేలు పెట్టి చూపించిన వైపుకి చూసిన పండుకి అక్కడ ఒక అబ్బాయి వెనక్కి తిరిగి ఉండి హడావిడిగా అక్కడ నుండి వెళ్ళిపోతూ కనిపిస్తాడు. అయ్యో వెళ్ళిపోయాడు, ఎవరతను, నాకు ఎందుకు ఇవి ఇచ్చాడు, అసలు ఏం ఉంది ఇందులో అనుకుంటుంటుంది పండు. ఈలోపు పాప కూడా అక్కడ నుండి వెళ్ళిపోయి ఉంటుంది. ఫ్రెండ్స్ తన చేతిలో కవర్ని చూస్తూ, ఓపెన్ చేసి చూడవే, ఏముందో తెలుస్తుందిగా అంటారు. ఓకే అంటూ కవర్ని ఓపెన్ చేస్తుంది పండు. అందులో ఒక లెటర్ ఉంటుంది. లెటర్ని చూసిన ఫ్రెండ్స్ నవ్వుతూ, అనుకున్నా ఎవడో గురుడు నీకు ఫ్లాట్ అయిపోయి లవ్ లెటర్ రాసినట్టున్నాడే అంటారు. ఫ్రెండ్స్ ఆ మాట అనేసరికి ఇక పండు ఆ లెటర్ని ఓపెన్ చేయకుండా మడిచి కవర్లో పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో వేసి స్కూటీ స్టార్ట్ చేస్తుంది. పండుని చూసిన ఫ్రెండ్స్, ఏంటే నువ్వు లెటర్లో ఏముందో చూడకుండా అలా పక్కన పడేసి స్కూటీ స్టార్ట్ చేశావంటారు. ఇప్పుడు అవన్నీ చూసే టైం లేదులే, వెళ్దాం రండి అంటుంది పండు కొంచెం చిరాగ్గా. వాళ్ళు ఇంక తనకి కోపం వచ్చేలా ఉందని ఇంకేం మాట్లాడకుండా వాళ్ళు కూడా స్కూటీ స్టార్ట్ చేస్తారు. అలా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన పండు ఫ్రెష్ అయ్యి వాళ్ళ అమ్మా నాన్నలతో కొంచెం సేపు మాట్లాడి తను బయటే తినొచ్చానని వాళ్ళని డిన్నర్ చేసేయమని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రూమ్లో తన బెడ్పై పడుకున్న పండుకి సడన్గా ఆ లెటర్ గుర్తొస్తుంది. ఎవరతను, ఆ లెటర్లో ఏముందబ్బా అనుకుంటూ బెడ్పై నుండి కిందకి దిగి హ్యాండ్ బ్యాగ్లోని లెటర్ తీసి ఓపెన్ చేస్తుంది. అందులో పండు డ్రాయింగ్ చాలా అందంగా వేసి కింద ఈ విధంగా రాసి ఉంటుంది. నిన్ను చూశాను చిరునవ్వులతో, నా మదిలో కురిసేను చిరునవ్వుల వాన, ఏం మాయ చేశావో నా మనసే నన్ను మరిచింది, కలలోనైనా నిన్ను మరవనంటోంది, క్షణమైనా నిన్ను వదలనంటోంది, అనుక్షణం నీ వైపే చూడమంటోంది ప్రతీక్షణం, నువ్వు నడిచే త్రోవలో పూలదారి పరచమంటోంది, నీ కంటి పాపకి రెప్పగా మారమంటోంది, నువ్వు ఎక్కడున్నా నీ పక్కనే ఉండమంటోంది, ఎటు చూసినా నీ రూపమే, ఏం చేస్తున్నా నీ ధ్యాసనే, అనుకోలేదు సఖీ నీ ధ్యాసలో ఉండి నన్ను నేనే మరిచిపోతానని. I love you బంగారం, లవ్ you so much, ఇట్లు నీ ప్రేమకై ఎదురు చూసే ఈ ప్రేమికుడు అని రాసి ఉంటుంది.
ఆ లెటర్లో ఉన్న కవితని చదివిన పండు రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.